సమాజంలో ట్రాన్స్జెండర్స్ మార్పు వారి కోసం మా వంతు కృషి చేస్తాం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మట్ట దయానంద్ బుధవారం సత్తుపల్లి పట్టణంలో వెంగళరావు నగర్ కాలనీ రోడ్ నెంబర్ ఏడు లో ట్రాన్స్జెండర్ మేరీ కమలమ్మ గారి ఆధ్వర్యంలో మహోత్సవం సందర్భంగా మురిగి మాత మహోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాలు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు అయితే ఇప్పుడున్న సమాజంలో ట్రాన్స్జెండర్లకి ఇదివరకటి వివక్షత లేకపోయినా కానీ ఇప్పుడు సమాజంలో అందరూ కలుపుకుంటున్నా కానీ మాకు వచ్చే వరకు ఉపాధి కల్పనలు కానీ ఇంకా ఏదైనా గవర్నమెంట్ తరఫున కానీ లేకపోతే స్పెషల్గా మన తరఫున కానీ ఇలాంటిదన్నా ఉపాధి కల్పనలు లాంటివి ఉంటే మేము కూడా ఇలాంటి వృత్తిని వదిలేసి అంటే ఇది ఇష్టంగా ఉండదు కదా వదిలేసి మా పనులు కూడా ఏదో ఒకటి మేము చేసుకుందామని మా కోరిక అండ్ వరకు వచ్చేసి మన దగ్గర రేషన్ కార్డులు కానీ అలాంటివి ఏమి ఇప్పుడు అందుబాటులో లేవు మా చేతిలో ఉన్నంతవరకు ఆధార్ కార్డులు అవి చేసుకున్నాం కాకపోతే రేషన్ కార్డులు అవి ఇంకా దగ్గర అందలేదు ఇంకా ప్రతి ఒక్కటి మేము కూడా ఉన్నామని మీరు ఒకటి గుర్తిస్తే హ్యాపీ అన్ని విధాల అనుకూలమైన అర్హతలు ఉన్నా కానీ బ్యాంకుకి వెళ్ళి మేము ఒక ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా ఏదైనా చేయాలంటే అన్ని విధాలు మేము ట్యాక్స్ కడుతున్నాము మా దగ్గర ఆధార్ కార్డు ఉంది మా దగ్గర మంచి ఉంది చేడు అన్నీ వాళ్ళకి అంటే బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము ఇస్తున్నప్పటికీ ఒకటే చోట రిజెక్ట్ అది ఏంటంటే మా జెండర్ ఏమంటున్నారంటే ఇప్పటివరకు ఈ జెండర్ వాళ్ళకి ఎవరికి కూడా ఎవరు కూడా లోన్ ఇచ్చినట్టు లేదమ్మా అంటున్నారు సో అది కూడా కొంచెం గవర్నమెంట్ దృష్టికి ఆల్రెడీ మేము సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది ఇది చెప్పడం జరిగింది అలాగే సీతక్క గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది పొంగులేటి రెడ్డి గారికి చెప్పడం జరిగింది సో మీకు కూడా చెప్తున్నాం సార్ మీరు మీకు చేతనైంది మీరు చేయగలిగింది తప్పకుండా మా పట్ల చేస్తారని ఆశిస్తున్నాం ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సత్తుపల్లి అసోసియేషన్ నమస్కారాలు ముఖ్యంగా మనం సమాజంలో ఎలా ఉంటున్నాము మనం ఎలా పెరిగాము ఎలా వివక్షకు గురవుతున్నాం అనేది మనం ప్రత్యేకంగా చూస్తూనే ఉన్నాం మీరు పడే బాధలు మా అందరికీ తెలిసిన విషయమే కాకపోతే మీరు అడిగిన కొస్ మీరు అడిగి ఏదైతే అడిగారో అవన్నీ కూడా సమంజసమైంది ఎందుకంటే ఇక్కడ లింగ వివక్ష లేకుండా మన భారతదేశం అంటేనే లింగ వివక్ష లేకుండా ఉండాలని ఒక కంట్రీ మంది ఖచ్చితంగా మీరు ఏదైతే కోరారో ఇప్పుడున్న వేది బ్యాంక్ లోన్స్ కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ లేకపోతే మీకు వచ్చే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏదైనా సరే అన్ని విషయాలను సత్తిపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారి తప్ప మీకు ఖచ్చితంగా అన్ని అందుతాయని చెప్పి మీకు వాణిస్తున్నాను మీ సమస్యలు ఏదో ఉన్నావు ఇప్పుడు చెప్పినట్టు విద్యా వ్యవస్థలో కూడా మీకు రిజర్వేషన్ కావాలని అన్నారు ఖచ్చితంగా మీకు అవసరం కూడా మేము కూడా చెప్తున్నాం ఈ అసెంబ్లీ సెక్షన్స్లో మన ఎమ్మెల్యే రాఘమాయ్య గారి ద్వారా అసెంబ్లీలో మీది మీ వాణి వినిపిస్తానని చెప్పి మీ అందరికీ వాగ్దానం చేశాను ఖచ్చితంగా మీ డిమాండ్స్ ఏముంది అన్నీ కూడా మీరు రాసి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అసెంబ్లీలో దీనికోసం అడగడం జరుగుతుంది మీకోసం పోరాడతామని కూడా మీకు హామీ ఇస్తున్నాం ఖచ్చితంగా రాబోయే కాలంలో మీ మీ అందరికి కూడా మా సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వ నమస్కారం తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకొకటి సార్ మేము ఇక్కడ ఉండేది తక్కువ కమ్యూనిటీ తక్కువ మెంబర్స్ అయినా సరే అందరికీ ఒక ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళలోనే కొంతమందిని చదివించడం ఇలాంటివి చేస్తా ఉన్నాం కాకపోతే ఎంత స్టెప్ వేసినా గానీ మాకు స్టెప్ అనేది ఎక్కడో ఒక చోట బ్యాక్ లాగుతూ ఉంటుంది దాని అయితే మేమైతే లెక్క చేయట్లేదు కాకపోతే స్టేట్ లెవెల్ గా మొత్తం ఇలాంటి వ్యవస్థను అయితే మీరు మార్చగలిగే శక్తి లేకపోయినా మా లోకల్ ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మా గురించి ఆ సత్తిపల్లి నియోజకవర్గం మొత్తం మీద ఉన్న మా గురించి ఖచ్చితంగా మీరు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి మాకు ప్రతి ఒక్క దాంట్లో కూడా మన స్టెప్ ఎదురకేసే దాంట్లో మీరుంటే మేము చాలా సంతోషంగా ఫీల్ ఈ ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ద్వారా ప్రవేశపెట్టిన పథకాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీకు కూడా అమలు అయ్యేటట్టు ఏదైతే ఫంక్షన్స్ ఉన్నాయో అవి కూడా మీకు వచ్చేటట్టు డెఫినెట్ గా మేము మాట్లాడటం జరుగుతుంది అలాగే విద్యా వ్యవస్థలో కూడా మనకి రిజర్వేషన్ అనేది చాలా ముఖ్యం అది కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో సమాజంలో మంచిగా ఉండాలని చెప్పి దాన్ని ఖచ్చితంగా మీకు మా తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చేస్తున్నాం అదే సింగరేణి ద్వారా కూడా మనం ఈ యాక్టివిటీస్ కూడా ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో అవి కూడా ఇప్పించడం జరుగుతుంది ఇప్పుడు మీరు ఏదైతే పిల్లల్ని చదివిస్తున్నారో మీరు చెప్పినట్లయితే మన హాస్టల్లో చేర్పిద్దాం ఖచ్చితంగా వాళ్ళ ఫుడ్ అంతా ఇది బుక్స్ అన్నీ కూడా ఫ్రీగా వస్తాయి మీరు పెట్టుకునే పని కూడా ఉండదు ఎందుకంటే సత్పల్లి ఐదు ఆరు రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా పిల్లలు ఉంటే మాతో చెప్పండి చేర్పిస్తాం వాళ్ళకి అన్ని కూడా సౌకర్యాలు కల్పిస్తాం అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సత్తుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి మీకు ఏదైతే ఇళ్ళు వస్తాయో ఖచ్చితంగా అందుట్లో మీకు ఒక్కొక్క విలేజ్ లో ఎవరున్నా సరే రెండు మూడు ఇల్లు మీకు కేటాయిస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా చెప్తున్నాను